చదువును ప్రేమించాలి, చదువును ప్రేమించాలి. చదువును మీరు ప్రేమిస్తే చాలా ఉన్నతమైన వ్యక్తులుగా ఉంటారు. మీ నాన్నకు అరెకరం లేకపోయినా, లేకుంటే ఎందుకు పనికిరానోళ్ళైనా, లేకుంటే ఎవరు చీ అన్నా, ఎవరు అసహించుకున్నా, నీకు వేస్ట్ గాడివి అన్నా, లేకుంటే నీకు గుడిసె ఉందన్నా, వాళ్ళకు 10 ఎకరాలున్నాయి నీకు ఏం లేకపోయినా సరే, మీరు చదువును ప్రేమిస్తే చాలా ఉన్నతమైన వ్యక్తులుగా అవుతారు. భూమి మీద చదువు మాత్రమే ఆయుధంగా తీసుకోండి. చదువును ఇష్టంగా ప్రేమించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ 8 సంవత్సరాల చదువును 2 సంవత్సరాల 3 నెలల కంప్లీట్ చేసిండు. అంటే గొప్పగా చదివిండు. ఈ చరిత్రకెక్కిన వాళ్ళందరూ గొప్పగా చదివిండ్రు కనుకనే ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఒక ఆమె నాకు తెలుసు, ఆమె ఇప్పుడు కలెక్టర్ అయింది. వాళ్ళ నాన్న కూలీ చేసేటోడు. అయినా ఈమె పని చేసుకుంటూ కూలీ చేసుకుంటూ ఆమె చదువుకున్నది. ఒక 6 నెలలు డోర్ వేసేసి ఏం చూడలే, చదువు మీద లక్ష్యం పెట్టింది, చదువును ప్రేమించింది. ఆమె ఐఏఎస్ అయింది. మీరు ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా, అందరిలో నువ్వు ఉన్నతంగా ఉండాలన్నా, అందరిలో నువ్వు గొప్పవాడిగా ఉండాలన్నా, అందరిలో నువ్వు చాలా బెస్ట్ గా ఉండాలంటే, నువ్వు గుర్తించబడాలనుకుంటే చదువును ప్రేమించు ఫస్ట్. చదువును నువ్వు ప్రేమిస్తే నీ తల్లిదండ్రులు తలెత్తుకొని తిరుగుతారు నాన్న. చదువును ప్రేమిస్తే మీ అమ్మ గర్వంగా నా బిడ్డే అంటది. ఏమనాలి? చదువును ప్రేమిస్తే మీరు నా బిడ్డ అని అంటారు. కానీ ఏమైనా నా బిడ్డనే వాళ్ళని అడిగితే ఏమనాలి? మీ పేరెంట్స్ ఏమనాలి? నా బిడ్డ అనాలా? నా బిడ్డే, నా కొడుకు అనాలా? లేకుంటే ఎట్లా అనాలా చెప్పాలి మీరు. ఎట్లన్నా గర్వపడాలి, మీ అమ్మ నాన్న గర్వపడాలి. అలాంటి చదువు చదవండి. చదివితే మీరు ఉన్నత స్థాయిలో ఉంటారు. మీ చదువు ఎట్లా ఉండాలంటే, చదువును ఏ రిజల్ట్ వస్తుందో చెప్పాలా? మీరు చదివితే, మీరు చదువును ప్రేమిస్తే మీకంటూ ఒక కారు ఉంటది. ఏముంటది? కారు ఉంటది. కారులో డ్రైవర్ ఉంటాడు, డోర్ తీసేటోళ్ళు ఉంటారు, డోర్ వేసేటోళ్ళు ఉంటారు, సైలెంట్ కొట్టేటోళ్ళు ఉంటారు, గన్మెన్లు ఉంటారు, నీ వెనక పరిగెత్తేటోళ్ళు ఉంటారు, నీ వెనక జనాలు ఉంటారు. ఎప్పుడంటే చదువును నువ్వు ప్రేమిస్తే, చదువును ఇష్టంగా ప్రేమిస్తే, నిజంగా ప్రేమిస్తే నీకు అలాంటి స్థాయి ఉంటది. హెలికాప్టర్లో పోతూ ఉంటే అందరు మురువాలి, నీకు ఒక హెలికాప్టర్ కూడా ఉండాలి. ఉండాలా వద్దా? అయితే చదువును ప్రేమించు. నీకు విమానం కూడా ఉండాలి. మీ ఊర్లో హెలికాప్టర్లో దిగాలి నువ్వు. సామాన్యంగా అనుకోకు. ప్రపంచంలో ఎవరైనా చూడే సక్సెస్ అయిన వాళ్ళ జీవితాలు చూడండి, గొప్ప వాళ్ళ జీవితాలు చూడండి. చదువును మాత్రమే ప్రేమించిండ్రు. చదువును వీళ్ళు ప్రేమించరు కనుకనే ఉన్నతంగా ఉన్నారు.
ఏ లేదు, నేను చదువుకోను, నాకు నచ్చినట్టుంటా, నాకు నచ్చినట్టే ఉంటా, నా ఇష్టం వచ్చినట్టు టీవీ చూస్తా, సినిమాలు చూస్తా, సీరియల్ చూస్తా, నాకు ఇష్టం వచ్చినట్టుంటా అన్నారనుకో, మీరు సైలెంట్ కొట్టేటోళ్ళు ఉంటారు, ఒకళ్ళ దగ్గర బానిస బతుకులు ఉంటారు, ఒకళ్ళకు డోర్ తీసేటోళ్ళు ఉంటారు, మీరు డోర్ వేసేటోళ్ళు ఉంటారు. హెలికాప్టర్లో వేరేళ్ళు పోతా ఉంటే సక్సెస్ అయిన వాళ్ళు పోతా ఉంటే చూసి మురిసిపోతారు. వాళ్ళు కార్లు వస్తూ ఉంటే వాళ్ళ కోసం నువ్వు బానిస బతుకులు చేస్తావు. అలాంటి జీవితాలు వద్దు. అలాంటి జీవితాలు ఉండొద్దు అనుకుంటే, మీకంటూ గొప్ప గుర్తింపు ఉండాలనుకుంటే చదువును మీరు ప్రేమించండి. చదువును ప్రేమించాలి. ఎంత ప్రేమించాలంటే నేను చదువు లేకుంటే బతకా అన్నట్టు ఉండాలి. చదువును మీరు ఎంతకాలం ప్రేమించాలంటే 25 సంవత్సరాలు మీరు ప్రేమించండి. 75 సంవత్సరాలు అట్లా ఆరాం కూర్చుంటారు మేడం లెక్క. అర్థమైందా? 25 సంవత్సరాల దాకా మీరు ఫోను, సీరియల్, పనికిరాని దోస్తులు ఎంబడి మీరు పెట్టుకోక చదువును మాత్రమే ప్రేమించండి. సక్సెస్ అయితే 75 సంవత్సరాలు బాగుంటారు. లేకుంటే నాకు నచ్చినట్టు ఉంటా, నా ఇష్టం వచ్చినా బతుకుతా, నా ఇష్టం నా బతుకు, నా ఇష్టం నువ్వేంది అన్నావనుకో, 25 సంవత్సరాలు ఇప్పుడు నువ్వు బాగానే ఉంటావు. కానీ 75 సంవత్సరాలు ఏడ్చుకుంటా, ఒకళ్ళకి అనుకుంటా, ఒకళ్ళ కాళ్ళ కింద పోయి కాళ్ళు మొక్తా, 10,000 ఇయ్యు, 2,000 ఇయ్యు, నీ బాంచని బతుకు, నాకు పని ఇయ్యు అని బతుకు బతుకు నీది ఉంటది. ఎప్పుడంటే చదువును ప్రేమించకుంటే. చదువును ప్రేమిస్తే నీకు సైలెంట్ కొట్టేటోళ్ళు ఉంటారు, డోర్ తీసేటోళ్ళు ఉంటారు, డోర్ వేసేటోళ్ళు ఉంటారు, అంత గొప్పగా ఉంటారు. అందుకోసమే చదువును మాత్రం ప్రేమించండి. మీరు ఉన్నతంగా జీవించాలి అనుకుంటే సక్సెస్ గా ఈ రోజు నుంచి కంకణం కట్టుకోండి. 75 సంవత్సరాలు మీరు హాయిగా బతకాలనుకుంటే 25 సంవత్సరాలు ఖచ్చితంగా చదవాలి. ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాల దాకా? 25 సంవత్సరాల దాకా. కాలేజ్ 10th దాటితే 20 సంవత్సరాల దాకా, 25 సంవత్సరాల దాకా ఆగమాయేటోళ్ళు, మంచిగా అయ్యేటోళ్ళు ఈ వయసులో. రోడ్డు మీద నిక్కర్లు వేసుకొని రోడ్డు మీద బలాదూరుగా తిరుగుతారు. వాళ్ళు అంతా రాబోయే రోజుల్లో ఏడ్చేటోళ్ళు. మీరు చదువును ప్రేమిస్తే 25 సంవత్సరాల దాకా మీరు కష్టపడి చదవండి. 75 సంవత్సరాలు మీ అంత సుఖం వాళ్ళకి ఉండనే ఉండదు. ఎక్కడ బతుకుతే మీ బతుకుకు ఒక ధన్యం అని చెప్తారు. అందరు సైలెంట్ కొడతారు. నువ్వు పోతే నమస్తే అనాలి, నువ్వు నమస్తే అనొద్దు. అనాలనా నువ్వు నీకు అనాలనా? ఎవరికి అనాలా? ఇది గమనించండి. చాలా సంతోషం. మీరు చదువును.